Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురంలో ఉన్న తిరువేలుక్కై హిందూ దేవుడు విష్ణువుకు అంకితం చేయబడింది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం ఆరవ తొమ్మిదవ శతాబ్దాల సిఈ నుండి ఆల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగమున తమిళ శాసనమైన నలయర దివ్య ప్రబంధంలో కీర్తించబడింది. విష్ణువుకు అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఇది ఒకటి. అతన్ అగియసింగర్ నరసింహుడు మరియు అతని భార్య లక్ష్మిని అమృతవల్లిగా పూజిస్తారు. మధ్యయుగ చోళులు మరియు విజయనగర రాజుల నుండి వచ్చిన విరాళాలతో ఎనిమిదవ శతాబ్దం సిఈ చివరిలో పల్లవులు ఈ ఆలయాన్ని నిర్మించారని నమ్ముతారు. ఆలయ గోడలపై మూడు శాసనాలు ఉన్నాయి. రెండు కులుత్తుంగ చోళ వెయ్యిని డెబ్బై వెయ్యిని నూట ఇరవై కాలం నాటివి మరియు ఒకటి రాజాదిరాజ చోళుడు వెయ్యిని పద్దెనిమిది మరియు యాభై నాలుగవ నాటివి. ఒక గ్రానైట్ గోడ ఆలయం చుట్టూ ఉంది. అన్ని పుణ్యక్షేత్రాలు మరియు రెండు నీటి వనరులను చుట్టుముట్టింది. ఆలయంలో మూడు అంచెల రాజగోపురం, ఆలయ ద్వార గోపురం ఉంది. అగియసింగర్ నిరంకుశ అసురరాజు హిరణ్యకశిపును చంపడానికి కనిపించాడని నమ్ముతారు. ఆలయంలో ఆరు రోజువారీ ఆచారాలు మరియు మూడు వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. వీటిలో కృష్ణ జన్మాష్టమి ఉత్సవ తమిళ మాసం అవని ఆగస్టు సెప్టెంబర్లో జరుపుకుంటారు. ఇది చాలా ముఖ్యమైనది. ఈ ఆలయం తమిళనాడు ప్రభుత్వ హిందూ మత మరియు దేవాదాయ బోర్డుచే నిర్వహించబడుతుంది. వేలుక్కై అనేది వేల్ కోరిక మరియు ఇరుక్కై బస చేసే ప్రదేశం నుండి ఉద్భవించింది, అంటే విష్ణువు ఉండాలనుకున్న ప్రదేశం. ఇది వెలిరుక్కై నుండి వెలుక్కై అయింది. విష్ణువు భృగు మహర్షి కోసం దర్శనమిచ్చి ఆ తర్వాత అగ్గియ సింగర్గా కనిపించినందున ఆలయం యొక్క అసలు చిత్రం తూర్పు ముఖంగా నిలబడి ఉందని నమ్ముతారు. ఆలయ ప్రాంతీయ పురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ మరియు లక్ష్మి భార్య సరస్వతి మధ్య ఆధిపత్యంపై వాదన జరిగింది. వారు ఆకాశ దేవతలకు రాజైన ఇంద్రుని వద్దకు వెళ్ళారు. ఇంద్రుడు లక్ష్మిని ఉన్నతమైనదిగా నిర్ణయించాడు. అతని వాదనతో సంతృప్తి చెందని సరస్వతి తన భర్త బ్రహ్మ వద్దకు వెళ్ళింది. లక్ష్మిని కూడా ఉన్నతంగా ఎంపిక చేసుకున్నాడు. సరస్వతి ఈ నిర్ణయం పట్ల అసంతృప్తితో బ్రహ్మకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. బ్రహ్మ విష్ణువును ప్రార్థిస్తూ కఠోర తపస్సు చేసి అశ్వమేధ యోగ యజ్ఞం చేశాడు.
సాధారణంగా భార్యాభర్తలతో కలిసి చేసే యజ్ఞం బ్రహ్మ ఒక్కడే చేసినందుకు సరస్వతికి కోపం వచ్చింది. ఆమె తపస్సును వివిధ మార్గాల్లో భంగపరచడానికి ప్రయత్నించింది. కానీ విష్ణువు ఆమె ప్రయత్నాలన్నింటిలోనూ జోక్యం చేసుకున్నాడు. బ్రహ్మ చేసిన యజ్ఞాన్ని నాశనం చేయడానికి సరస్వతి పంపిన విష్ణువు రాక్షసులందరినీ చంపిన తర్వాత ఆమె కపాలిక అనే రాక్షసుణ్ణి పంపింది. రాక్షసుని చంపడానికి విష్ణువు నరహరి అవతారం ఎత్తాడు. Temple is believed to have been built by the Pallavas of the late eighteenth century C E, with later contributions from medieval Cholas and Vijayanagara kings. The temple has three inscriptions on its walls, two dating from the period of Kulothunga Chola thousand seventy and thousand one hundred twenty C E and one to that of Rajendra Chola thousand eighteen and thousand fifty-four C E. A granite wall surrounds the temple.